హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు ఎగ్ పౌచ్ రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. చాలా చాలా అద్భుతంగా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక ఎగ్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. ఎగ్ని బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. సో మనకి ఎన్ని ఎగ్ పౌచ్లు కావాలంటే అన్ని ఎగ్లని మనం ఈ విధంగా బాయిల్ చేసుకోవాలన్నమాట. సో నేను దీనికోసం ఒక పౌచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక పౌచ్ కోసం 3 ఎగ్స్ అవసరం పడతాయి అనమాట. సో ఎగ్ అయితే బాగా కుక్ అయింది. ఈ లోపల మనం ఆనియన్స్ను కొత్తిమీర కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న కడాయి ఇలాంటిది అనమాట, పోపు కడాయి ఉంటుంది కదా మన ఇంట్లో. సో అలాంటి చిన్న కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది అన్నమాట. సో ఈ విధంగా ఆయిల్ అంతటికి కడాయి అంతటికి స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ని తీసుకొని దాన్ని బ్రేక్ చేసుకొని దీనిలో వేసుకోవాలన్నమాట. సో కడాయి అనేది ఖచ్చితంగా ఇలా పోపు కడాయి అయితేనే మనకి ఎగ్ పౌచ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలాగా అసలు కదిలించకుండా దాన్ని అలాగే కొద్దిసేపు బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. సో ఇప్పుడు మనం సాల్టును అండ్ పెప్పర్ పౌడరు, కొద్దిగా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇది ఒక 50% కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసుకొని పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, కుక్కుడు ఎగ్, సో దాన్ని దీనిలో వేసేసుకోవాలన్నమాట. సో ఇలాగన్నమాట బాగా కుక్ అయింది కదా, దాదాపు 70% కుక్ అయింది. ఇప్పుడు ఈ ఎగ్ని మధ్యలోకి డిప్ చేసుకోవాలన్నమాట. సో మొత్తం ప్రాసెస్ని అస్సలు కదిలించకుండా చేయాలన్నమాట. సో ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆనియన్ అండ్ కొత్తిమీర వేసేసుకోవాలి. ఇది తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇంకొక ఎగ్ ఉంది కదా, సో దాన్ని ఇలాగా వేసేసుకోవాలన్నమాట. సో ఇలాగ దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. సెకండ్ టైం వేసిన ఎగ్ని కొంచెం ఇలాగ పైకి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా కదిలించకుండా కుక్ అవ్వనివ్వాలి. సో బాగా కుక్ అయిన తర్వాత మాత్రమే టర్న్ చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా కుక్ అయినప్పుడు టర్న్ చేస్తే పౌచ్ అనేది విరిగిపోతుంది, అంత పర్ఫెక్ట్గా రాదు. సో దీనిపైన కూడా మనం కొద్దిగా మిరియాల పొడి అండ్ ఉప్పు కారం చిలకరించుకొని మెల్లమెల్లగా ఈ విధంగా టర్న్ చేయడానికి ట్రై చేయాలన్నమాట. సో ఈ విధంగా స్పూన్ కూడా కరెక్ట్గా దానికి సరిపోయే స్పూన్ అయితేనే మనకు పౌచ్ అనేది విరిగిపోకుండా వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే దీన్ని మెల్లగా టర్న్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. సో టర్న్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా కదిలించకుండా బాగా కుక్ అవ్వనివ్వాలి. ఎంత బాగా కుక్ అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట పౌచ్ ఇది.
సో మనకి ఏదైనా వెరైటీగా తినాలనిపించినప్పుడు, పిల్లలకి రొటీన్గా ఆమ్లెట్ అది బాయిల్డ్ ఎగ్ అలా వేసియకుండా, సో వాళ్ళకి డిఫరెంట్గా తినిపించాలి అన్నప్పుడు, హోమ్ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు మనము ఈ విధంగా కొత్తగా ట్రై చేయాలన్నమాట. ఇదైతే చాలా ట్రెండింగ్ రెసిపీ అండి. చాలా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట. మనం ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా బెస్ట్గా మనం ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో ఇలాగా బాగా కుక్ అవ్వనివ్వాలి. సో టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది అనుకోండి. సో చూడండి, దాదాపుగా మొత్తం కుక్ అయిపోయింది. సో ఇలాగ నురుగొస్తుందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. సో దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత దీన్ని కాస్త చల్లారనిచ్చి, ఇలాగ చల్లారిన తర్వాత 4 పీసెస్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది ఎగ్ పౌచ్ అనేది, చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో ఇలాగ కట్ చేసుకొని ఆనియన్స్ అండ్ కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది అమేజింగ్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మధ్య మధ్యలో ఆనియన్స్ తర్వాత కొత్తిమీర తగులుతూ ఉంటే, ఇది తింటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం సాంబార్ రైస్లోకి సైడ్ డిష్గా అయినా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. లేదా ఈవినింగ్ స్నాక్ ఐటెంగా పిల్లలకి చాలా మట్టుకు ప్రిఫర్ చేయొచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. నచ్చినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.